నేరస్తులను పట్టుకోవడానికి నల్లి అనే కీటకం సహాయపడుతుంది. అయితే ఈ నల్లి అంటే ఏంటి, అది నేరస్తులను ఎలా పట్టిస్తుంది అనేది ఒక్క నిమిషంలో చెప్తాను. మంచాల మీద, దిండ్లలో, దుప్పట్లలో దాక్కుని మన రక్తాన్ని పీల్చే కీటకం నల్లి. దీనిని ఇంగ్లీష్లో bed bug అంటారు. ఈ నల్లి సహాయంతో నేరస్తులను పట్టుకోవచ్చు అని మలేషియా సైంటిస్టులు కనిపెట్టారు. అది ఎలా అంటే, మనిషి నుండి రక్తం పీల్చిన తర్వాత దాదాపు 45 రోజుల వరకు ఆ మనిషి DNA ఈ నల్లుల్లో ఉంటుంది. రక్తాన్ని పీల్చకపోయినా మనిషి వాడిన దుప్పట్లు, మంచాలు, దిండ్లపై ఈ నల్లులు తిరిగినా ఆ మనిషి DNA ఆ నల్లుల్లో ఉంటుంది. ఈ విధంగా నేరం జరిగిన స్థలంలో నల్లులను పరీక్షించి ఆ నల్లుల్లో ఉన్న DNA ద్వారా బాధితులు లేదా నిందితుల జెండర్, కంటి రంగు, జుట్టు, చర్మం రంగు వంటి విషయాలు కనిపెడతారు. ఈ నల్లులు దోమలు, ఈగలలాగా ఎగరలేవు. మనిషి నుండి రక్తం పీల్చగానే కడుపు నిండిపోయి ఎక్కువ దూరం కదలలేవు. అంతేకాదు, దుప్పట్లు, దిండ్లలో ఇవి దాక్కొని ఉంటాయి కాబట్టి సాక్ష్యాలను నాశనం చేసే అవకాశం కూడా ఉండదు. ఈ విధంగా నేరస్తులను పట్టుకోవడంలో నల్లులు కీలకంగా మారతాయి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు ఛానల్లో ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లోకి welcome.